మీరు ఎప్పుడైనా కానీ ఎవరినైనా హర్ట్ చేసే ముందు చాలా ఆలోచించండి. నేను చాలా నేర్చుకుంది ఇదే. నేను అసలు ఎప్పుడూ నాకు తెలిసినంత వరకు నాకు తెలిసి నేను ఎవరిని హర్ట్ చేయలేదు. నాకు తెలియకుండా ఎవరినైనా హర్ట్ చేసినా నాకు తెలిసినప్పుడు నేను ఖచ్చితంగా సారీ చెప్తాను. నేనే ముందు సారీ చెప్తాను. కానీ నాకు ఇన్ని ఇయర్స్ తర్వాత చాలా నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఏంటంటే కొంతమంది వ్యక్తులు పరిచయాలు అవుతారు మన లైఫ్‌లో. కానీ వాళ్ళ వల్ల చాలా పెయిన్ ఉంటది. అదేవిధంగా చాలా హ్యాపీ కూడా ఉంటది. హ్యాపీనెస్ అనేది ఉన్నంతసేపు మనకి ఏం అనిపించదు. వాళ్ళ వల్ల మనకు పెయిన్ వచ్చినప్పుడు మనకేమనిపిస్తదంటే ఎందుకు వీళ్ళు పరిచయం అయ్యారా మన లైఫ్‌లో అన్న ఫీలింగ్ వస్తది. కానీ నేనెప్పుడు ఎవరిని పరిచయం చేసుకోలేదు. ఎలా అంటే వీళ్ళు ఇలా ఉంటారు, వీళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేయాలి, వీళ్ళకి అన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లా పరిచయం చేసుకోవాలి, వీళ్ళనే పరిచయం చేసుకోవాలి అని చెప్పేసి నేనెప్పుడూ చేసుకోలేదు. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్. ఎవరైనా మనకి ఈ ప్రపంచం ఈ నేచర్‌లో ఎవరైనా మనకి ఇష్టం అనిపించినప్పుడు వాళ్ళకి ఇది ఉందా? అది ఉందా? వాళ్ళకి రిచ్ పీపులా? పూర్ పీపులా? వాళ్ళ దగ్గర అమౌంట్ ఉందా? లేదా? అని ఏమీ చూడము. మన మనసు వేరు, మన బ్రతికే ప్రపంచం వేరు. మెటీరియల్ వరల్డ్‌కి మన మనసు అనే ప్రపంచానికి చాలా తేడా ఉంటది. మన మనసుకు నచ్చింది మన మైండ్‌కి నచ్చదు. మన మైండ్‌కి నచ్చింది మన మనసుకు నచ్చదు. అందుకే ఎప్పుడు ప్రతి మనిషి ఈ రెండిటి మధ్యలో ఘర్షణ పడుతూ ఉంటారు. అలా కానీ నేనెప్పుడూ అలా పడలేదు. ఎందుకంటే అప్పటినుంచి ఇప్పటి వరకు నేనెప్పుడూ నా మనసుకి ఇలా నచ్చినట్టే బ్రతకడం అలవాటు చేసుకున్నాను. అఫ్‌కోర్స్ అందరూ ఇలా నాలా ఉండాలని నేను చెప్పట్లేదు. అలాగని ఉండు రియో, నన్ను మాట్లాడని రియో, ఎందుకలా చేస్తున్నావు? నేనెప్పుడూ అలా అనుకోలేదు. కానీ నాకు చాలామంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. చాలా మంచి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు నాతో మాట్లాడినా, మాట్లాడకపోయినా నా ఫ్రెండ్సే కదా అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు కూడా చెప్తున్నాను. వాళ్ళందరూ నాతో మాట్లాడినా, మాట్లాడకపోయినా నా ఫ్రెండ్సే వాళ్ళు. ఎప్పటికీ నేను ఫ్రెండ్ అనుకున్నాను కాబట్టి నాకు ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళెప్పుడు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను. కానీ నాకు చిన్న బాధేంటంటే కొంతమందేంటంటే నిజంగా ఫ్రెండ్‌షిప్ చేసినట్టే చేస్తారు. లేకపోతే కొంతమంది చాలా మంచిగా జెన్యూన్‌గా ఫ్రెండ్‌షిప్ చేస్తారు. వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు మనతో ఫ్రెండ్‌షిప్ చేయలేకపోతారు, మాట్లాడలేకపోతారు, మన మీద ఇష్టాన్ని ఎక్స్‌ప్రెస్ చేయలేకపోతారు. అది వేరు. అలాంటి వాళ్ళు ఎక్కడున్నా మన ఫ్రెండ్సే, ఎప్పుడైనా మన ఫ్రెండ్సే. వాళ్ళెక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి. కానీ కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, వాళ్ళు ఎలా అంటే ఫ్రెండ్‌షిప్ అన్న పేరుతో చాలా మోసం చేస్తూ ఉంటారు. చాలా మాటలు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి, ఏంటి అని తెలియదు. వాళ్ళ వల్ల మనకేదైనా నష్టం జరిగిన తర్వాత కానీ మనం అయ్యో! వీళ్ళ వల్ల ఇలా ఇలా జరిగింది. వీళ్ళు ఇలా ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అనేది మనకి తెలుస్తది. అలా తెలిసిన తర్వాత వాళ్ళు నటించినప్పుడు, మనం నటించకుండా ఉన్నప్పుడు, మన ఫ్రెండ్‌షిప్ నిజమైనప్పుడు, వాళ్ళ ఫ్రెండ్‌షిప్ నిజం కానప్పుడు, ఆ బాధ, ఆ పెయిన్ అనేది ఎవరైతే జెన్యూన్‌గా ఎదుటి వాళ్ళని ఇష్టపడ్డారో, ఎదుటి వాళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేశారో, వాళ్ళ అభిప్రాయాలు నచ్చి వాళ్ళతో మాట్లాడారో, వాళ్ళు మాత్రమే బాధపడతారని, అది చాలా పెయిన్‌ఫుల్‌గా ఉంటదని నాకు ఇన్ని ఇయర్స్ తర్వాత అర్థమైంది. అలాంటి ఫ్రెండ్స్ నాకు కూడా కొంతమంది పరిచయమయ్యారు. కానీ వాళ్ళని నేను తప్పు పట్టట్లేదు. ఎందుకంటే అందరి లైఫ్ స్టైల్ నాలానే ఉండాలని ఏం లేదు కదా! కాకపోతే ఒక్కొక్కసారి అనిపిస్తది వీళ్ళెందుకు నాకు పరిచయమయ్యారా? వీళ్ళు పరిచయం కాకపోతే నా లైఫ్ నాకింత బాధ ఉండేది కాదు కదా! ఇంత పెయిన్ ఉండేది కాదు కదా! ఇంత ప్రతి క్షణం నేనింత బాధపడేదాన్ని కాదు కదా! అని చెప్పేసి ఎప్పుడూ అనుకుంటా ఉంటాను. అయినా నాకు వాళ్ళ మీద కోపం లేదు. నేనెప్పుడు వాళ్ళ వాళ్ళ విషయంలో నేను ఇలా వీళ్ళకి నన్నిలా ఇలా ఫ్రెండ్‌షిప్ చేసి నన్నిలా అన్నారు కదా! ఇలా బాధ పెట్టారు కదా! వీళ్ళు ఇలా ఉండొద్దు, వీళ్ళు హ్యాపీగా ఉండొద్దని నేనెప్పుడూ కోరుకోలేదు. ఇంకెప్పటికీ నేను కోరుకోను కూడా. వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అంతే. కాకపోతే వాళ్ళ వల్ల నాకు అయిన గాయం, నా మనసుకైన గాయం వలన నాకెప్పుడూ వాళ్ళు గుర్తుంటూ ఉంటారు, గుర్తొస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటాను. చాలా పెయిన్‌గా అనిపిస్తది. చూడు వీటి మీదనే నేను ఇంత చిన్న బేబీస్ దగ్గర నుంచి పెంచుకున్నాను వీటిని. వీటి మీద ఇంత ఎమోషనల్‌గా నేను కనెక్ట్ అయిపోయాను. చాలామందంటారు ఇలా ఉండరు. ఆహ్, ఆహ్, అలా ఈ ఈ ఈ ఇలాంటి జనరేషన్‌లో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఇంత ఎమోషనల్ పెంచుకుంటారా? ఏదో నటిస్తా ఉంటారు, అలా ఉంటారు. కానీ లేదు. అందరూ అలా ఉండాలని ఏం లేదు. ఈ ప్రపంచంలో నటించకుండా బ్రతికే వాళ్ళుంటారు. పరిస్థితులు బట్టి నటించే వాళ్ళుంటారు. పరిస్థితులు బట్టి మోసం చేయాల్సిన అవసరం వచ్చేవాళ్ళుంటారు. అవసరం రాకుండా వాళ్ళు బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. అన్ని రకాల మనుషులు ఉంటారు. కానీ మనం వెళ్తున్న దారిలో మనకెవరు పరిచయమైతారా? ఆ పరిచయాలు మనల్ని సంతోషంలోకి నెడతాయా? బాధలోకి నెడతాయా? అనేది మన పరిస్థితులను బట్టి, మన లైఫ్ స్టైల్‌ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది కాలమే నిర్ణయిస్తది. అలాంటప్పుడు ఆ కాలంతో పాటు మనం పోటీ పడుతూ వెళ్ళిపోవాలి ముందుకి. అక్కడే ఆగిపోకూడదు. కానీ ఒక్కోసారి చాలా బాధనిపిస్తది. మనం చెప్పడం చాలా ఈజీ కదా! ఎవరికైనా. సలహాలివ్వడం కూడా ఈజీ. నేను ఇంత ఇలా చెప్తున్నాను కదా! కానీ నేను చాలా సఫర్ అయ్యాను. చాలా బాధపడ్డాను. అసలు నాకొకటి ఫైనల్‌గా నాకనిపించిందేంటంటే, ఈ నేచర్‌లో ఏ ఒక్క మనిషికి అడిక్ట్ కావద్దు. అసలు మనుషులకి అడిక్ట్ కావద్దండి. ఎందుకంటే ఆలోచన విధానం, మనిషి ఆలోచన విధానం అనేది ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి మారుతూ ఉంటది.
అలా మార్పు చెందేదానికి దేనికి మనం అడిక్ట్ కావద్దు, ఎమోషనల్‌గా ఫీల్ అవ్వొద్దు అని నాకనిపించింది. ఎందుకంటే అసలు నాకు జరిగిన ఈ పెయిన్‌ని ఇది ఈ బాధని నేను మర్చిపోలేకపోతున్నాను. నాకు చాలా బాధనిపిస్తుంది. నాకు నాకు వాళ్ళ ఫ్రెండ్స్ అని నేను అనుకున్నాను. కానీ వాళ్ళు మాట్లాడకపోతే నాకు చాలా బాధనిపిస్తది. కానీ వాళ్ళు మాట్లాడే పరిస్థితిలో వాళ్ళు ఉండరు. వాళ్ళ సిట్యుయేషన్ వాళ్ళది. అలాగని చెప్పేసి వాళ్ళని మాట్లాడమని కూడా నేను అనను. వాళ్ళెక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను. కానీ వాళ్ళని హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను గానీ, హ్మ్, హ్మ్. వాళ్ళ వలన నేను అనుభవించిన బాధ, నాకొచ్చిన బాధ అనేది ఇప్పటికీ నా మనసులో ఏదో ఒక చోట ఇలా, ఇలా, ఇలా ఒక చోట ఇలా ఉండిపోతుంది. నాతో పాటు నా ఆలోచనతో పాటు వాళ్ళు కూడా నాతో వాళ్ళు నాతో మాట్లాడకపోయినా గానీ వాళ్ళ పరిచయాలు, వాళ్ళ మెమోరీస్, వాళ్ళ వాళ్ళ మాటలు అన్నీ నా మనసులో ఉండిపోతాయి గదా! ఎంత బాధనిపిస్తది చెప్పండి. కానీ మాట్లాడితే బావుండు అనిపిస్తది. కాకపోతే వాళ్ళ అభిప్రాయాలు, మన అభిప్రాయాలు కలవనప్పుడు ఇంకా వాళ్ళతో మాట్లాడి మనం ఏం చేస్తాము అని మళ్ళీ ఒకసారి అనిపిస్తది. ఎవరి పరిస్థితులు వాళ్ళయి కదా! వాళ్ళకి టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అసలా నాకనిపిస్తదండి. అసలు ఎవరినైనా అర్థం చేసుకోవద్దు. అర్థం చేసుకోవడం స్టార్ట్ చేసామనుకోండి, అది కూడా ఒక పెద్ద సమస్యై కూర్చుంటది మనకి. నేను ఇన్ని ఇయర్స్ ఎవరిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. అలాగని చెప్పేసి ఎవరిని అపార్థం గూడా చేసుకోలేదు. న్యూట్రల్‌గా లైఫ్ లీడ్ చేస్తూ వచ్చాను. కానీ నాకు చాలా బాధనిపిస్తుంది. ఏంటో ఈ మనిషి ఇలా ఉంటారు అనడం కంటే, ఏంటో నేను ఇలా ఉన్నాను అని చెప్పేసి నాకు నేను సర్దుకొని, నాకు నేను ధైర్యం చెప్పుకునే సిట్యుయేషన్ నాకు కొన్ని పరిచయాల వల్ల వచ్చింది. కానీ ఆ పరిచయాలు నేనెప్పుడూ తప్పు పట్టను. వాళ్ళు కూడా నా ఫ్రెండ్సే, వీళ్ళు కూడా నా ఫ్రెండ్సే, నాతో ఉన్నవాళ్ళు నా ఫ్రెండ్సే, నాతో లేని వాళ్ళు నా ఫ్రెండ్సే అని నేను అనుకుంటాను. ఇగ అంతకు మించి నేనేం చెప్పలేను. వాళ్ళెక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను.